నమస్తే, నేను మీ మాధురి. మనకి యోగ nidra అని అంటారు. అంటే కంప్లీట్గా మనల్ని మనం దైవానికి సమర్పించి ఒక అన్కాన్షియస్ స్టేట్కి వెళ్ళి ఆ స్టేట్లో కంప్లీట్గా మనం దైవానికి అర్పిస్తూ ఒక thank you చెప్పుకోవటం. యోగ నిద్రలో ఒక thank you ఎలా చెప్పుకోవాలి, ఆ స్టేజ్కి వెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ఎంఎస్ రెడ్డి గారు, లైఫ్ కోచ్. తనని అడిగి తెలుసుకుందాం. హలో సార్, మనకి yoga nidra అంటే తెలుసు, కంప్లీట్గా మనల్ని మనల్ని కంప్లీట్గా దైవంతో ఈక్వల్గా ఇది చేసి ఆ స్టేజ్లోకి వెళ్ళి అతనికి గ్రాటిట్యూడ్ చెప్పటం ఎలా ఇది సాధ్యం అవుతుందంటారా?
First of all yoga yoga అయినా సరే, లేదా ఆయుర్వేదమైనా సరే, భక్తి అయినా సరే, ఇవన్నీ మార్గాలు దేనికి ఇచ్చారంటే అండి, మన ఈ శరీరం ఏదైతే ఉంటుందో ఇది భగవంతుని యొక్క సాధన చేయడానికి మనకు ముఖ్యమైనటువంటి సాధనం ఇది. అంటే ఒక మనిషికి శరీరమే లేదనుకోండి, అనారోగ్యంగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళు ఏ సాధన చేయలేరు. అందుకని the great Swami Vivekananda ఆయన దగ్గరికి ఒక ఒక అతను వచ్చాడంట. వచ్చి, స్వామి నాకు ఒక తపస్సు అదే సాధన చేసుకుంటాను, నాకు కొంచెం ఏదో మంత్రం లాగానో ఏదో ఇవ్వమన్నారంట. ఆయన చాలా వీక్గా ఉన్నాడంట. ఆ వ్యక్తి ఎవరైతే వచ్చారో చాలా వీక్గా. నేను ఒక చోట చదివాను అనమాట. ఆయనకు అన్నారంట, ఫస్ట్ మీరు వెళ్ళి ఫుట్బాల్ ఏదో ఆడరండి, ఏదో సంథింగ్ ఏదో ఒక గేమ్ లాగా ఏదో చెప్పారంట, ఎక్సర్సైజ్ లాగా చేసి అవి చేసి కొంతకాలం చేసి రండి అంట. నేను అడిగింది ఏంటి, ఈయన ఏంటి ఇచ్చారబ్బా అనుకున్నానంట. ఆయన కొంతకాలం చేసి వచ్చిన తర్వాత ఏమైందంటే ఫిజికల్లీ స్ట్రాంగ్ అయ్యారంట. తర్వాత చెప్పారంట ఏంటంటే, మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఫస్ట్ ఫిజికలీ స్ట్రాంగ్గా ఉండాలి, ఫిజికలీ స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడు మాత్రమే మనం అవుతాం. ఫిజికల్ స్ట్రాంగ్ ఇన్ సెన్స్ హెల్తీగా ఉండాలి అంతే. ఓకే, ఇప్పుడు కాసేపు ఒక గంట సేపు నేను కూర్చోలేను అనుకోండి, ధ్యానంలో కానీ ఏదైనా కూర్చోలేను అనుకోండి, నేను ఎలా అచీవ్ చేస్తాను నేను? కాబట్టి ఆయన ఏమన్నా ప్రాక్టికల్గా చెప్పారనమాట. సో ఇప్పుడు భగవంతుని చేరుకోవడానికి చాలామంది మనం చేసే ప్రతి ఒక్క మనిషికి ఏంటంటే భగవంతుని చేరుకోవడానికి అంటాం మనం. ఓకే, దాంట్లో మార్గాలు చాలా ఉన్నాయి, భక్తి మార్గం కావచ్చు, ఇలా చాలా ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కోలా చేశారు. ఓకే, ఒకరు పాటలు పాడితే, ఒకరు నృత్యం చేస్తే, లేదంటే ఒకరు మాటల ద్వారా చేస్తే, ఒకరు సాధన ద్వారా చేస్తే, ఒకరు మౌనం ద్వారా చేస్తే, ఇలా రకరకాలుగా ఉన్నాయి. వాటిలో భాగంగానే యోగా కూడా వచ్చింది మనకు. ఈ యోగా చేయడం వల్ల ఏంటంటే అండి, నార్మల్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎలాగో అవుతాయి, కంపల్సరీ అవుతాయి. దాంతోపాటు ఏంటంటే అల్టిమేట్గా ఆ భగవంతుని చేరుకోవడం కోసమని మనం సాధన చేయాలంటే నా శరీరం సపోర్ట్ చేయాలి కాబట్టి నేను చేస్తాను, ఇది ఒకటి ఉంది. మళ్ళీ మెడిటేషన్ ఒకటి ఉందండి కాన్సెప్ట్. ఈ మెడిటేషన్ ఏంటంటే ఫిజికల్గా ఎక్సర్సైజ్ లాగా ఏముండదు, జస్ట్ కూర్చొని చేస్తాం మనం. ఓకే అండి. సో మీరు ఏంటంటే ఈ ఆత్మని పరమాత్మ కనెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అది త్రూ ఏదైనా సరే, కొంతమంది మంత్రాలు ఉంటే మంత్రాలు చేస్తారు, లేదా నార్మల్గా ఉంటే కనుక సైలెన్స్ అనమాట. సింపుల్గా సైలెన్స్ అంటే ఏంటంటే బ్రీతింగ్ ఏదైతే ఉంటుందో, ఓకే అండి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంటారు. అంటే లోపలికి వెళ్తున్నది బయటికి వెళ్తున్నటువంటి ఏదైతే ఉంటుందో శ్వాస ఉంటుందో దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఓకే, ఒక స్టేజ్ దాటిన తర్వాత వాళ్ళు అబ్జర్వ్ కూడా చేయలేరు. ఒక స్టేజ్ దాటితే సమాధి స్థితిలో అంటే ఒక స్థితికి వెళ్ళిపోతారు వాళ్ళు మహానుభావులు. ఆ స్థితికి వెళ్ళిపోతే ఏమవుతారంటే అది అబ్జర్వ్ చేసేటువంటి ఇది కూడా ఉండదు, వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు, అప్పుడు కనెక్ట్ అయిపోయి ఉంటారు వాళ్ళు. ఓకే అండి, సింపుల్ చెప్పాలంటే కొంతమంది ఏమంటారంటే ఈ ఆత్మ కూడా బయటికి వెళ్ళిపోతుంది అంటారు. అంత నాకు అనుభవం లేదు కానీ బట్ జనరల్గా ఏంటంటే బయటికి వెళ్ళిపోయి ట్రావెల్ చేసి వస్తుంది అంటారు. ఓకేనా, నేను అనుభవపూర్వకంగా నేను చేయలేదు కాబట్టి నేను చెప్పలేను, కానీ జనరల్గా ఉంటుంది అంటారు. ఓకే, మహానుభావులు.
ఓకే.
ఎందుకంటే మనం అన్నాం మనకు తెలియనంత మాత్రం లేదని కాదు, మనకు తెలియకపోవచ్చు అంతే, లేదు కాదు కాబట్టి అట్లా. సో ఈ యోగాలో ఏం చేస్తామంటే yoga nidra అన్నారు. ఓకే అండి, ఇప్పుడు మీరు మామూలుగా నిద్ర అంటే నిద్రపోవడం, పడుకుని నిద్రపోతాం నార్మల్గా. yoga nidra అంటే ఏంటంటే అండి, మెడిటేషన్లో కూర్చుంటాం. మెడిటేషన్లో కూర్చొని నార్మల్గా ఏంటంటే భగవంతుని చాంటింగ్ చేసేది ఒక పద్ధతి. ఇప్పుడు యోగ నిద్రలో గ్రాట్యూడ్ తెలుపుకోవడం అన్నాం. మన కాన్సెప్ట్ ఏంటంటే గ్రాట్యూడ్ తెలుపుకోవడం అన్నాం. గ్రాట్యూడ్ అంటే ఏం చెప్తున్నాం మనము? ఎప్పుడైతే మనకు భగవంతుడు ఏదైతే ఇచ్చాడో లేదంటే విశ్వం మనకి ఏమైతే ఇచ్చిందో ఆ ఇచ్చిన దాని గురించి మనము కృతజ్ఞతాభావం తెలుపుకుంటున్నాము. సింపుల్గా మన కృతజ్ఞత చెప్పుకుంటున్నాం. ఏంటంటే ఆ విశ్వానికి ఏం చెప్తున్నామంటే నాకు సో అండ్ సో ఇచ్చారు, ఏమని ఇచ్చిండండి? ఓకే అండి, నాకు మంచి ఆరోగ్యం ఇచ్చింది, లేదా నాకు సంపద ఇచ్చింది, లేదా మంచి కుటుంబం ఇచ్చింది, ఓకే, సొసైటీలో నాకంటూ ఒక మంచి గౌరవం ఇచ్చింది, ఏదైనా కానీ మీరు ఆ ఇచ్చిన ఏమైతే మనం పొందామో వాటి మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. అది ఎలా చెప్పుకోవాలంటే ఒక ముద్రలాగా వేసుకొని కూర్చోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు నార్మల్గా కింద కూర్చున్నా లేదంటే కింద ఏదైనా సరే ఆసనంలో ఏదైనా వేసుకొని కూర్చున్నా కూడా మీరు ఏంటంటే మెడిటేట్ చేస్తున్నాం కదా, ఓకే, మన బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఇలా పెట్టుకొని మనం మామూలుగా మెడిటేట్ చేస్తాం. ఓకే, ఒక్కొక్క ముద్ర ఒక్కోలాగా ఉంటుంది. అంటే మీరు ఏం అట్రాక్ట్ చేయాలనుకుంటే దాన్ని బట్టి ఉంటుంది. మీరు కూర్చున్న తర్వాత ఏం చేయాలంటే కళ్ళు మూసుకొని సౌండ్స్ ఏం లేకుండా చూసుకొని మీరు మెడిటేట్ చేయాలి, ధ్యానం చేయాలి. ఈ ధ్యానం చేస్తున్నప్పుడు మనసులో మీరేం స్మరించాలంటే మీకు ఏమైతే ఇచ్చారో ఆ విశ్వం ఏమైతే ఇచ్చిందో మీకు వాటి గురించి మీరు గ్రాట్యూడ్ చెప్పుకోవాలి. గ్రాట్యూడ్ చెప్పుకోవడం ఆల్రెడీ మనం కొన్ని చోట్ల చెప్పుకున్నాం. మనం ఏం చెప్పుకున్నాం మనము, ఫర్ ఎగ్జాంపుల్ నాకు డబ్బులు వచ్చింది అనుకోండి, ఓకే, నాకు డబ్బులు వచ్చినందుకు మనం thanks చెప్పాలి, చెప్తాం కదా మనము, ఆ thanks చెప్తాం. ఎవరు చెప్తున్నాం మనము? విశ్వానికి చెప్తున్నాం, thanks చెప్తున్నాం. ఓకే, నాకు ఆరోగ్యం ఇచ్చింది. ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం మనం ఏంటంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం ఏమన్నా అంటే ఒక వ్యక్తికి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే అని అంటే అన్నాం. ఓకే, తర్వాత కొంతమంది మానసికంగా అన్నాం. ఓకే, మానసికంగా అంటే ఏంటంటే అండి వాళ్ళ హెల్త్ పరంగా మానసిక రోగుల గురించి అనలేదు నేను. అంటే ఇప్పుడు ఒక రెండు కాళ్ళు లేవు అనుకోండి ఒక వ్యక్తిని, వాళ్ళని ఏమన్నా మనము వాళ్ళకి శారీరక వికలాంగత్వం అన్నాం, రెండు కాళ్ళు లేకపోతే. కొంతమందికి బ్రెయిన్ కొంచెం వర్క్ అవ్వక కొంచెం ఇది అంటారు, మందబుద్ధి అంటారు కదా, అది వాళ్ళకి వచ్చినటువంటి ఒక సమస్య. ఆ సమస్య వచ్చిన వాళ్ళు అనలేదు నేను, వాళ్ళు మానసిక రోగులు అయినప్పటికీ కానీ వాళ్ళకి ఏదైనా ఉన్నా కూడా నేను వాళ్ళ గురించి అనలేదు. నేనేమన్నా అంటే వక్ర బుద్ధి ఉంటుంది చూసారా, మన మంచి బుద్ధి ఉండని వాళ్ళు ఉంటారు చూసారా. అంటే ఏంటంటే ఎప్పుడు చూసినా వాడిని ఎలా చెడగొట్టాలి, వీని ఎలా తొక్కాలి, వాడిని నేను ఎలా పైకి రావాలి, వాడిని తొక్కి నేను పైకి ఎలా రావాలి, అంటే వాళ్ళ నాశనం ఎలా చేయాలి, వాళ్ళ ఇంట్లో చిచ్చు ఎలా పెట్టాలి, ఇలాంటి వాళ్ళు ఉంటారు చూసినా. వాళ్ళని నేనేమన్నా అంటే కనుక మానసిక వికలాంగులు అన్నాను.
ఓకే.
వాళ్ళు మానసిక వికలాంగుల వికలాంగులు తప్ప వాళ్ళకి ఏదో డి డిఫాల్ట్గా పాపం ఏదో బాగా ఏదో ఇచ్చిన దాని ప్రకారం వచ్చిన వాళ్ళు కాదు. అంటే శారీరకంగా మానసికంగా అంటే ఇలా కాదు, మనకు బుద్ధి వక్ర బుద్ధి, చెడు బుద్ధి, ఒకరిని నాశనం చేసే బుద్ధి ఎవరైతే ఉంటుందో వాళ్ళు మా నా దృష్టిలో వాళ్ళు మానసికమైనటువంటి వికలాంగులు. ఓకే, అలాంటి బుద్ధి నాకు లేనందుకు నేను విశ్వానికి thanks చెప్తున్నా. అలాంటి బుద్ధి నాకు ఇవ్వలేదు కాబట్టి నేను thanks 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 చెప్తున్నా, అంతే తప్ప వీళ్ళని ఉద్దేశించి కాదు. ఓకే, అలాగా ప్రతిదానికి మనం thanks చెప్పాలండి, తప్పకుండా చెప్పాలి. మనకు మన ఈ ఈ భారతదేశ ఇది ప్రకారంగా ఏంటంటే మనకు ఈ thanks చెప్పే చాలా తక్కువ అండి. మనకు మనం చాలా thanks చెప్పాం. ఇప్పుడు నా తండ్రి నాకు ఏమైనా ఇచ్చారనుకోండి, నేను thanks చెప్పను మా డాడీకి, నాకు అలవాట్లేదు చిన్నప్పటి నుండి, ఇచ్చారు తీసుకుని వెళ్ళిపోయాను, తిన్నాను. మా అమ్మ ఏదైనా ఇచ్చింది అనుకోండి, అక్కడ తింటా తీసి తప్ప మా అమ్మకి thanks చెప్పాను. అండ్ ఇంకా చూడండి మీరు వేరే కంట్రీస్లో ఏంటంటే వాళ్ళ మదర్కైనా సరే, వాళ్ళ బ్రదర్కైనా సరే, వాళ్ళ ఫ్రెండ్కైనా సరే, వాళ్ళ వైఫ్కైనా సరే thanks చెప్తారు. ఏదైనా సరే ఒక మంచి ఫుడ్ పెట్టారనుకోండి, వైఫ్ అయినా సరే కుక్ చేసి ఇచ్చింది అనుకోండి, ఆమె thanks చెప్తారు. మన వాళ్ళు చెప్పరు, మనకు అలవాటు లేదు అది. కానీ ఏంటంటే మన వాళ్ళు చెప్పరు, కానీ యాక్షన్స్లో చూపిస్తారు. వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే మాత్రం వీళ్ళు ఒక్క సెకండ్ కూడా ఆగలేరు, వీళ్ళు తప్పించిపోతారు. వీళ్ళు అంటే చెప్పే విధానం వేరు, కానీ బట్ గ్రాట్యూడ్ చెప్పం మనం, చూపిస్తాం అంతే. గ్రాట్యూడ్ చూపిస్తాం. ఇప్పుడు మా అమ్మకి ఏమైనా అయిందనుకోండి, గిలగిలలాడిపోతాను నేను. మా నాన్నకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఓకే, అది నాకు వాళ్ళ మీద ఉన్న ప్రేమ. కానీ నేను ఎప్పుడు మా డాడీకి నేను నాన్న I love you అని చెప్పాను నేను. మా అమ్మకి I love you అమ్మ అని చెప్పాను నేను. ఎందుకంటే మనకు అది అలవాటు లేదు చిన్నప్పటి నుండి. కానీ ఇప్పుడు అలవాటు చేసుకోవాలి, ఇప్పుడు అలవాటు చేసుకోవాలి. ఎలా అంటే విశ్వానికి చెప్పాలి, thanks చెప్పాలి.
ఓకే.
డబ్బులకు చెప్పాలి, thanks చెప్పాలి. మీకు ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళకి thanks చెప్పాలి. ఓకే అండి, మీకు ఏమని ఇవ్వండి, నేను డబ్బులు ఇచ్చాను కాబట్టి నాకు ఫుడ్ ఇచ్చారు పర్లేదు, మీరు డబ్బులు ఇచ్చినా కూడా మీరు ఫుడ్ మీ ఆకలి తీర్చారు కదా కాబట్టి దానికి thanks చెప్పాలని చెప్పాను నేను. ఓకే అండి, అలాగా మీరు గ్రాట్యూడ్ చెప్పాలి. ఓకే, ప్రతిదానికి చెప్పాలి, డబ్బులకు చెప్పాలి, డబ్బులు కూడా చెప్పాలి. ఒక పద్ధతి డబ్బు డబ్బులకి ఎలా చెప్పాలి, మనకు వచ్చేటువంటి ఫుడ్ దొరుకుతుంది సార్ దానికి చెప్పాలి, మనం ఆరోగ్యంగా ఉండేందుకు చెప్పాలి. మనలో ఏ తనక ఆ మానసిక వికలాంగత చెప్పాను సార్, ఒకరి బుద్ధి లేదని చెప్పేసి అది లేనందుకు కూడా చెప్పాలి మనం, అది లేనందుకు కూడా చెప్పాలి. అయ్యా నాకు అది లేనందుకు ఆ విశ్వానికి thanks అని చెప్పుకోవాలి. ఎలాగా ఒకరిని చెడిపేయాలి, ఒకరిని నాశనం చేయాలి, ఒకరిని తొక్కేయాలి, లేదంటే పైకి రావాలని ఏదో చేశాను, అలాంటి కుళ్ళు బుద్ధి లేని నీచమైన బుద్ధి నాకు లేనందుకు నేను గ్రాట్యూడ్ చెప్పుకోవాలి. ఓకే, ఇలా గ్రాట్యూడ్ చెప్పుకోవాలి. ఇది కంబైన్ చేయాలి. ఎలా కంబైన్ చేయాలంటే yoga nidra. ఓకే అండి, మీరు ఏంటంటే ఒక పోస్చర్లో కూర్చొనేసి పద్మాసనం కానీ, పద్మాసనం అందరికీ రాకపోవచ్చు కానీ అట్లీస్ట్ అర్ధ అంటే కొంచెం సగమైన వేసుకుని సరే కంఫర్ట్గా కూర్చోవాలండి. సింపుల్గా ఏంటంటే కంఫర్ట్ కూర్చోవాలి. ఓకే అండి, ఎక్కువగా ఏంటంటే ఈ బ్యాక్ బోన్ ఏవైతే ఉంటుందో దాన్ని కొంచెం స్ట్రైట్గా పెట్టాలి. ఎందుకంటే మనకు మన దీని ప్రకారం ఏంటంటే మనకు ఇలా వంగినట్టు ఇలా ఉండకూడదు అంటారు. ఓకే అండి, అప్పుడే కొన్ని యాక్టివేట్ అవుతాయి మనకు చక్రస్థానం వల్ల ఇది అవుతుందని అంటారు.
అలా కూర్చొని మీరు కళ్ళు మూసుకొని చక్కగా మీ శ్వాసను అబ్జర్వ్ చేసుకుంటూనే మీరు మైండ్లో చెప్పుకోండి. ఏం చెప్పుకోవాలి అంటే బయట చెప్పినా పర్లేదు చిన్నగా, ఎందుకంటే మనం రూమ్లో మనమే ఉంటాం కాబట్టి చెప్పుకోండి. ఏంటంటే మీరు ఏమేమి రిసీవ్ చేసుకున్నారో ఈ విశ్వం నుండి వాటన్నింటికి ఒక్కో దానికి ఒక్కో దానికి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటుండే. ఎంతసేపు చెప్పాలి సార్? ఎంతసేపు అని చెప్పచ్చు, మీ ఓపిక. మీ ఓపిక ఒక హాఫ్ అన్ అవర్ చెప్తారా, వన్ అవర్ చెప్తారా, మీ ఓపిక, మీ టైము, మీ పరిస్థితిని బట్టి మీరు చెప్పండి. దీనివల్ల ఏమవుతుంది సార్ అంటే మీ సంపద బాగా వృద్ధి అవుతుందండి. అంటే మీ వెల్త్ ఏవైతే ఉంటుందో చాలా వస్తుంది, ఊహించలేనంత వస్తుంది. అండ్ హెల్త్ కూడా ఉంటుందండి, మీ హెల్త్ కూడా చాలా బాగా వస్తుంది. ఓకే, మీకు సొసైటీలో నేమ్ కూడా వస్తుంది, ఫేమ్ వస్తుంది. ఓకే అండి, మీకు జాబ్ కావాలంటే జాబ్ వస్తుంది, ఏం కావాలని వస్తుంది. ఎప్పుడు వస్తుంది తెలుసా? మనం ఏమైతే తీసుకుంటామో దానికి ఎక్కువగా thanks చెప్తే. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు నాకు రాగానే ఒక వాటర్ ఆఫర్ చేశారనుకోండి, ఒక చిన్న వాటర్ ఇచ్చారు నాకు అనుకోండి, నేను thank you ma'am అని అనుకోండి, మీకు ఏమనిపిస్తుందంటే నెక్స్ట్ టైం కంపల్సరీ మళ్ళీ నాకు ఇస్తారు.
హ్మ్.
మీరు ఇవ్వగా నేను తీసుకునేది వెళ్ళిపోయాను అనుకోండి, వీడి వీడికి మేనర్స్ కూడా తెలియదు, లాజికే కదండి, మేనర్స్ కూడా తెలియదు కనీసం వీడికి, కనీసం thanks చెప్పాలి మేనర్స్ కూడా తెలియదు అన్నట్టు నెక్స్ట్ టైం మనకు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించారు.
హ్మ్.
సింపుల్ లాజిక్. విశ్వం కూడా అంతే. వీడికి ఎంత ఇచ్చినా సరే నేను వీడికి నేను ఎంత ఇచ్చినా సరే వీడికి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి అంటే కనీసం కామన్ సెన్స్ కూడా వీడికి లేదు, మినిమం సెన్స్ కూడా వీడికి లేదు అని అనిపించుకోకూడదు. కాబట్టి విశ్వం దగ్గర ఏం చేయాలంటే మనకి ఇచ్చినందుకు thanks చెప్తున్నాం అనుకో, అరే వీడి వీడికి నేను ఇస్తుంటే లేదా ఈమెకి నేను ఇస్తూ ఉంటే వీళ్ళు ఎక్కువగా చెప్ బాగా ఇచ్చేస్తున్నారు, వీళ్ళకి మేనర్స్ తెలుసు, వీళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి వీళ్ళకి ఇంకా ఎక్కువ ఇవ్వాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే లాజిక్. మనకి ఎక్కువ ఇవ్వాలనిపిస్తున్నప్పుడు ఆ విశ్వానికి ఏమవుతుందంటే మనం ఎక్కువ పొందుతాం. మనం ఎక్కువ వచ్చినప్పుడు ఆబ్వియస్లీ మన మన కాన్సెప్ట్ అదే కదా, వెల్త్ని ఎక్కువ పొందాలనుకుంటున్నాం, అంటే హెల్త్ కొంచెం ఏదనుకుంటున్నామో, లేదంటే what ever మీరు ఏదైతే ఉన్నారో మీరు చెప్తూ ఉంటే ఓకే అండి, ఒక మనిషికి ఇది సైకాలజీ కూడా సింపుల్ సైకాలజీ, మనిషి యొక్క సైకాలజీ లాంటిదే. నేను ఒక వ్యక్తిని కలిసినప్పుడు అన్న బాగున్నావా అంటే అన్న బాగున్నావా అని గౌరవంగా మాట్లాడుకుంటే నెక్స్ట్ టైం వాడిని కలవాలనిపిస్తుంది నాకు.
ఓకే.
అలా కాకుండా నేను వాడు కలిసినప్పుడు ఎడమొహం పెడమొహం అనుకోండి, నెక్స్ట్ టైం వాడికి కలవడానికి ఇంట్రెస్ట్ ఉండదు. అవునా కదండి? Simple logic. అలాగే మనము యోగ నిద్రని మనం ఏం చేయాలంటే గ్రాటిట్యూడ్తో కంబైన్ చేసుకుంటూ మనం మెడిటేషన్ లాగా చేసుకుంటూ అక్కడ మనకు ప్రతి ఒక్క దానికి మనకి ఏమైతే వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ నాకు డబ్బులు వచ్చింది, నాకు ఈ డబ్బులు రావచ్చినందుకు నేను thanks చెప్పాలి. ఒకసారి చెప్పి ఆపకండి, మల్టిపుల్ టైమ్స్ చెప్పండి, చాలాసార్లు చెప్పండి. చెప్తూ చెప్తూ ఉంటే ఏమవుతుందంటే మీ డబ్బులు ఇంకా ఇంకా పెరుగుతుంది. ఇలాగ మనం యోగ నిద్రని మనము గ్రాటిట్యూడ్తో మనం కంబైన్ చేసుకోవచ్చు.
Okay sir. Thank you.
Okay అండి, thank you thank you అండి.
Thank you very much.